ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఈ దినము నీతో నాతో మాట్లాడుతున్న మాట అద్భుతమైన మాట. భక్తుడైన యోహాను ఆయన తను సంఘాన్ని సమాజాన్ని దృష్టిలో ఉంచుకుని మంచి మాట చెప్తాడు. ద్రాక్షవల్లి నేను, యోహాను సువార్త పదిహేను అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ద్రాక్షవల్లి నేను తీగలు మీరు అని చెప్తూ, ద్రాక్షవల్లిని నేను తీగలు నా తండ్రి ఎవ నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఆ ఫలింపుని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలించును, దానిలో పనికిరాని తీసి తీసివేయును, నా యందు నిలిచి ఉండడి మీ యందు నేను నిలిచి ఉందును. ఎంత గొప్ప మాట దేవునికి బిడ్డలారా. దేవుని యొక్క వాగ్దానము ఎంత గొప్ప వాగ్దానం, ఎంత గొప్ప ఆశీర్వాదకరంగా మాట్లాడుతున్నాడో చూడండి. ఆయన అంటాడు, నేను ద్రాక్షవల్లిని మీరు తీగలు అంటారు, నాలో ఫలించింది తీసివేస్తాను. ఎవరైతే దేవుని కత్తుకోకన్నా దేవుని పేరు చెప్పుకొని, చాలామంది దేవుడి పేరు చెప్తారు కానీ దేవుని యందు విశ్వాసం ఉంచరు. ఒకసారి ఒక సన్నివేశం జరిగింది. ఒక చర్చిలో అందరూ విశ్వాసులే, చర్చి పెట్టుపెట్లు ఆడుతున్న పుల్లు నిండిపోయారు. అనుకోకన్నా కొంతమంది మిలిటెంట్లు కన్నలొట్టుకుని వచ్చేసారు. కన్నలొట్టుకుని వచ్చేసి చర్చిలోకి వచ్చేటికి అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు చూసి అందరూ పారిపోయారు. పారిపోయి చివరికి ఒకే ఒక పాప సండే స్కూల్లో విన్నదట, ప్రాణం పోయినా దేవుని విడిచిపెట్టకూడదు, దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదని. ఎప్పుడైతే ఆ పాప సండే స్కూల్లో విందో వాళ్ళందరూ పారిపోయారు. కానీ ఆమెను కన్న తల్లిదండ్రులు కూడా పారిపోయారు. కానీ ఆ అమ్మాయి అక్కడ నిలిచిపోయింది. ఎప్పుడైతే నిలిచిపోయిందో వెంటనే ఆ మిలిటెంట్లు అడిగారు, ఏమ్మా నీకు భయం లేదా, నీ ఇంతమంది కూడా పారిపోయారు కదా, యేసు ప్రభుని యేసు ప్రభు గుడిని అన్నీ వదిలేసి పారిపోయారు కదా, నువ్వెందుకు భయపడలేదు, నువ్వెందుకు ఇది చేయలేదంటే ఆమె అంటదే, ఎందుకు భయపడాలండి, నన్ను సృష్టించిన సృష్టికర్త నాతోనే ఉన్నాడు కదా, నేను ఎందుకు భయపడాలి, అవసరమైతే నా దేవుని కోసం నా ప్రాణమే ఇస్తాను కానీ నేను నా ప్రభువుని విడిచిపెట్టనండి అని ఆ పాప చెప్పిన మాటలకి మిలిటెంట్లు కూడా ఆశ్చర్యపోయి మారు మనసు పొందారు. నీ ద్వారా నీ ద్వారా నీ ద్వారా ఎవరైనా ఒకరైనా రక్షించబడుతున్నారా? ప్రభు నమ్ముకున్నావు, ప్రభు నమ్ముకున్నావు అంటే ప్రభు యొక్క కార్యాలు నీ పట్ల నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతున్నాయా? ఎవరు నా యందు నిలిచి ఉంటారో, ఎవరిని యందు నేను నిలిచి ఉంటున్నా వాడు బహుగా ఫలించడం నా తండ్రికి ఇష్టం అంట. ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా యందు నిలిచి ఉండండి, నా యందు నిలిచి నా మాటలు యందు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అది అడగండి, నేను ఇస్తాను.
చూడండి, బిడ్డ మా మనవరాలు ఉంది, ఆమె చక్కని బిడ్డ, ఎంత చక్కగా తెలుసా, స్మూత్గా గబగబచ్చి తాతయ్య అని సందిడి పట్టేసి, తాతయ్య నాకు ఐస్ క్రీమ్ కావాలంట. ఆమె అడిగినంటే వెళ్ళి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆమె నేనంటే ఎంత ప్రేమ, నాకు కూడా అంతే ప్రేమ. అలాగే దేవుడు కూడా నువ్వంటే దేవునికి ఇష్టమైన క్రియలు నువ్వు చేస్తుంటే దేవుడు నీవెంత చక్కగా నువ్వు నువ్వంటే ఎంత ప్రేమిస్తున్నావు అంతకన్నా ఎక్కువ ప్రేమించి నువ్వు అడుగుతుంది నీకు ఇవ్వడానికి ఇష్టపడుతుంది అంటాడు. ఎంత చక్కనమాట. పదిహేను అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, ఆ ద్రాక్షావల్లి నేను తీగలు మీరు ఎవరు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. పేరుకి యేసు ప్రభు నమ్ముకోవటం, ఏమాత్రం కించిత్ కూడా విశ్వాసం లేకుండా ఆదివారం రావటం, కాన్క్లేటం వెళ్ళిపోవటం కాదు. దేవుని వాక్యం నీలో జీర్ణించుకోవాలి. దైవ సేవకుడు చెప్తున్న ఆ వాక్యాన్ని నీలో జీర్ణించుకొని నమ్మకంగా విశ్వాసంతో ఉంటే దేవుని వాక్యం చెప్తుంది, ఎంత గంభీరంగా చెప్తుందంటే, నా యందు ఎవడు నిలిచి వాడు బహుగా ఫలించును. దేవుని ఎప్పుడు దేవుడు ఎప్పుడు కూడా ఆయన నమ్ముకున్న వ్యక్తుల్ని తలగా చేస్తాడని తోకగా చేయడు. ఆయనకి ఇష్టమైన జీవితం జీవిస్తే ఆయన అంటాడు, బహుగా ఫలించడం దేవుడికి ఇష్టం. బహుగా ఫలించాలంటే ఈ లోకంలో ఆ ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు ఇవి కాదండి. దేవుళ్ళో ఆత్మీయంగా బహుగా ఫలించడం, ప్రార్థనలోను, పాటలోను, వాక్యంలోను, ఆ ఇతరులకు సహాయం చేయటంలోను, అన్ని విషయాల్లో కూడా నేను ఫలించే వ్యక్తిగా చేస్తాను. ఏంటి వ్యవసాయం చూస్తాను, మా ఊర్లో వ్యవసాయం చేస్తుంటారు మా పక్కన ఉన్న వాళ్ళ వాళ్ళు ఈ సంవత్సరం పంట మిర్చి పెట్టారు, మిరపకాయలు పండే పంట పెట్టారు. అందులో తెగులొచ్చి ఆ తోట మధ్యలో రెండు మూడు మొక్కలు పాడైపోతాయి, పీకేసి మళ్ళీ కొత్తగా పెట్టి విస్తారంగా పంట పండి చేస్తుంది. ఈ టీవీ ఈ ఈ స్థానంలో ఈ యొక్క టీవీ చూస్తున్న ఈ యొక్క మరి ఆ వాక్యం చూస్తున్న మీరు, నేను చెప్తున్నాను, బహుగా ఫలిస్తే మిమ్మల్ని అనేకులకి ఆశీర్వాదంగా చేస్తారు. ఎంత దీనిగా నీవు దేవుణ్ణి హత్తుకుంటే అంతగా చూడండి. ఒకసారి బాలు బలం ఎంత ఉందో గోడ కడితే ఎంత దీనిగా కొడుతున్నా అంత ఫోర్స్లో తిరిగి వస్తుంది. అలాగే దేవుణ్ణి మనం ఎంతగా బాగా ప్రేమిస్తాం అంత మెండైన దీవెనలు సమృద్ధిగా మెండైన దీవెనలు ఇస్తాం. ఆ దీవెనలు పొందాలంటే ప్రియ ప్రేక్షకులారా, దేవుని వాక్యం చెప్తుంది, దేవుడిలో నాలో ఫలించాలి, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అంటుంది. కాబట్టి దేవునికి బిడ్డలారా, దేవునికి వేరుగా ఉండి నువ్వేమాత్రం నీకు ఇచ్చిన ఆస్తులు అంతస్తులు దాన్ని బట్టి నీకు వేరుగా ఉండాలనుకుంటేవేమో, నువ్వేమాత్రం ఫలించు. ఇచ్చినవి ఇవ్వడము తెలుసు ఆయనకి, సృష్టికర్త అయిన దేవునికి ఇవ్వడము తెలుసు, తీసుకోవడం కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుణ్ణి వెతకండి, దేవుణ్ణి హత్తుకోండి.
దేవుడి దగ్గర సమృద్ధి అయిన దీవెనలు పొందండి. దేవుడు ఈ సమయంలో మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించు గాక. ఆమె ఆమె.